కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని కార్పొరేట్ స్థాయిలో తీర్చిదిద్దుతామని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ తెలిపారు. ఈరోజు ఆసుపత్రి ఆవరణలో నిర్మించినటువంటి ప్లెయిన్ బాక్స్ షూట్ రూమ్స్ని ఆయన ప్రారంభించారని చెప్పవచ్చు. ఎవరైతే 2000 నుంచి 2500 రూపాయలు ఎవరైతే పే చేస్తారో వారికి ప్రత్యేకమైనటువంటి ఈ బెడ్స్ని కేటాయించడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే 4 బెడ్లు అక్కడ ఒక షూట్ రూమ్స్ని ఏర్పాటు చేసి ఆ రూమ్లో ఒక 4 బెడ్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ పూర్తి స్థాయిలో అమౌంట్ పేయింగ్ ఉంటుంది. అంటే ఎవరైతే 2000 నుంచి 2500 రూపాయలు పే చేస్తారో వారికి ఈ రూమ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పేషెంట్లకు సంబంధించి ఎవరైతే అడ్మిట్ అవుతారో, వీఐపీస్ కావచ్చు, సాధారణ ప్రజలు ఎవరైనా అడ్మిట్ అవుతారో వారికి అందరికీ కూడా ఇక్కడికే వచ్చి డాక్టర్లు కావచ్చు, నర్సులు కావచ్చు, ఈ ప్రాంతానికి వచ్చి వారికి వైద్యం అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి అని అంటారు. అంటే పూర్తి స్థాయిలో పైలట్ ప్రాజెక్టు కింద ప్రస్తుతం ఒక 4 బెడ్లను అయితే ఏర్పాటు చేశారు. ఇది సక్సెస్ అయితే కనుక మరొక ప్లేస్, అంటే ఆసుపత్రి ఆవరణలో చాలా ప్లేస్ ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో ఇంకా నూతనంగా మరికొన్ని బెడ్లను ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని వినియోగించుకోవాలంటున్నారు. పెయిన్ బ్లాక్ అంటే పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే 2000 రూపాయల నుంచి 2500 రూపాయలు పే చేసిన వారికి మాత్రమే, అంటే అక్కడ ఒక రూమ్ను అలాట్ చేయడం జరుగుతుంది. విత్ ఏసీతో పాటుగా ఉంటుంది. అన్ని సౌకర్యాలు ఆ రూమ్లో కూడా అందిస్తారు. అంటే విత్ ఇంక్లూడింగ్ వైద్యంతో పాటుగా, అంటే నర్సులు, ప్రత్యేకమైన నర్సులు కావచ్చు, డాక్టర్ల మానిటరింగ్ కావచ్చు, ఇదంతా అక్కడ ఉంటుందని చెప్పేసి అని కూడా మంత్రి తెలిపారు. దీనికి సంబంధించి ఇది కూడా పూర్తి స్థాయిలో పీపీపీ విధానంలో దీన్ని డెవలప్ చేస్తున్నామని చెప్పి కూడా మంత్రి చెప్పారు. గతంలో ప్రతిపక్ష పార్టీల నేతలు ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకించారు. పీపీపీ విధానం వల్ల ఏం జరుగుతుందో వారికి చూపించడానికి ఈరోజు ఒక బ్లాక్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో ఇది ఒక నిదర్శనము. ఎందుకంటే దీనివల్ల ఏదో అవినీతి జరిగిపోతుంది, ఏదో డబ్బులు సంపాదించుకోవడానికి ఈ రకంగా జరుగుతుందని చెప్పేసి అని కూడా అనేక విమర్శలు ఆ టైంలో వెల్లువెత్తాయి. కాబట్టి ఇది కేవలం ప్రజల కోసం ఉపయోగపడే విధంగా చేస్తున్నామని చెప్పేసి అని కూడా మంత్రి తెలిపారని చెప్పవచ్చు. ఈరోజు పైలట్ ప్రాజెక్టు కింద ఈ షూట్ రూమ్స్ని అయితే ప్రారంభించారని చెప్పవచ్చు. రానున్న రోజుల్లో కూడా కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు తను నిర్ణయం తీసుకున్నానని, అలాంటి ఆ దిశలో మేము ముందుకు వెళ్తామని చెప్పేసి అని కూడా టీజీ భరత్ తెలిపారు.
ఈరోజు పేయింగ్ బ్లాక్లో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో, కర్నూలు మీ అందరికీ తెలుసు, Government General Hospital Kurnool is most affordable and ఎన్నో డిస్ట్రిక్ట్స్కి ప్రొవైడ్ చేస్తుంది. One of the best doctors ఉంటారు ఇక్కడ. ఈవెన్ ఇక్కడ మెడికల్ కాలేజ్ నుంచి ఎంబీబీఎస్ అయిన వాళ్ళు కూడా ఆర్ పీజీలు చదివిన వాళ్ళు కూడా టాప్ డాక్టర్స్ ఇన్ ఇండియా కూడా are in the world ఉన్నారండి. సో జనరల్ హాస్పిటల్లో ఈరోజు ఒక 4 రూమ్స్ పేయింగ్ గెస్ట్ల కోసం, పేయింగ్ పేషెంట్లు వాళ్ళు who can afford వాళ్ళ కోసం ఈరోజు రెడీ చేయడం జరిగింది. 3 normal ACs and 1 suite room అయితే వెరీ రీజనబుల్ ప్రైస్. ఎవరన్నా వచ్చి చూస్తే ఇది కూడా కార్పొరేట్ స్థాయిలో రూమ్స్ ఉన్నాయని చెప్పి ఈవెన్ ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో, they want treatment in government hospital అంటే ఇక్కడికి వచ్చి I think treatment పొందేదానికి అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇంకా వేరే places, I mean various rooms ఉన్నాయన్నారు. ఇప్పుడే సూపరింటెండెంట్ గారితో మాట్లాడితే అవి కూడా ఫ్యూచర్లో will work out, depends on ఫ్లో పేషెంట్స్ ఇక్కడికి వచ్చి ఉండేదానికి పేయింగ్ అఫోర్డ్ చేయగలుగుతాము, ఇది బాగుంది అనుకుంటే అప్పుడు మరి ముందు ముందు పెంచేదానికి అవకాశం ఉంటుంది. సో మొదల నుంచి నేను చెప్తున్నా, జనరల్ హాస్పిటల్ మనం కార్పొరేట్ స్థాయిలో తీసుకోపోవాలనే ఉద్దేశంతో we are working very hard. Lot of things. Even Chandrababu గారు కూడా పీపీపీ మోడల్ని అనవసరంగా రచ్చ చేసి అపోజిషన్ పార్టీ వాళ్ళు దాని నుంచి ఎంతో బెనిఫిట్ అయ్యేది అనమాట పేషెంట్స్కి. వాళ్ళు ఫ్రీ ఇచ్చే సీట్ల కాడి నుంచి అనుకోండి, ఇట్లాంటివన్నీ కూడా comparative to previous government we are doing the best. So ఎక్కడ వీళ్ళు ఊరికే డైవర్ట్ చేసేదానికి దానికి పాలిటిక్స్ని ఏదో అడ్డం పెట్టుకొని ఏదో ట్రై చేస్తున్నారు. బట్ పబ్లిక్ are aware. దీని నుంచి పీపీపీ మోడల్లో మిగతా హాస్పిటల్స్ ఏ రకంగా డెవలప్ చేస్తున్నాం మీకు అర్థమవుతుంది. కార్పొరేట్ స్థాయిలో డెవలప్ కావాలా, బీదవాళ్ళు కూడా వాళ్ళకు కూడా బాగుంటుంది. ఇక్కడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చినా ఎక్కడ వచ్చినా బాగుంటుంది. ఒక కార్పొరేట్ స్థాయిలో ఉండాలంటే every now and then we have to upgrade, new functioning ఏమి, న్యూ స్టైల్ ఏముంది, వరల్డ్ ఓవర్ ఎట్లుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ప్లాన్ పీపీపీ మోడల్లో హాస్పిటల్స్ వస్తున్నాయి. ఇవే కాదండి, ఎన్నో ఇన్స్టిట్యూషన్స్. నిన్న కూడా వేరే ఇన్స్టిట్యూషన్స్ లైక్ టిడ్కో చూసుకున్నాం. టిడ్కో క్యాబినెట్లో రివ్యూ చేస్తుంటే ప్రీవియస్ గవర్నమెంట్ చేసిండే దానికి దాదాపు ఇప్పుడు మేము అవన్నీ కంప్లీట్ చేసేకి 5,000 కోట్లు ఎక్స్ట్రా బర్డన్ పడుతుంది. అంటే ఎప్పుడైతే గవర్నమెంట్స్ మారినప్పుడు ప్రీవియస్ గవర్నమెంట్స్ ఏం ఆలోచన ఉంది, వాళ్ళ థింకింగ్ ఏమి, అవి సెట్ చేసుకుంటూ పోతే ఇట్లాంటి అల్టిమేట్లీ 5,000 క్రోర్స్ ప్రజలపైన భారం పడుతుంది. సో ఇవన్నీ అందుకనే మేము చెప్పేది స్టేబుల్ గవర్నమెంట్ లైక్ ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగితే కొన్ని decades we will be able to do best of the best అండి. ఏదైతే మనము డ్రీమ్స్లో కలల్లో అంటుంటాం ఇవి కావాలా ఇవి కావాలని, అవన్నీ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. గుజరాత్ కూడా ఈరోజు ఎందుకు అంత డెవలప్ అయిందంటే the only reason is having stable government. So ఇక్కడికి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా we are doing our best. Reviews రెగ్యులర్గా జరుగుతుంది, ఏమేమి ఉన్నాయో యాక్షన్ ప్లాన్ పెట్టుకొని చేస్తున్నాం. So even members in government general హాస్పిటల్లో కూడా మేము ఏదో పొలిటికల్ పైన నుంచి యాంగిల్తో కాకుండా who is having knowledge, doctors కానీ అక్కడ ఉండే వాళ్ళకి నాలెడ్జ్ ఉండే వాళ్ళనే మెంబర్స్ని కూడా పెట్టడం జరిగింది. సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళని కూడా పెట్టడం జరిగింది. So we are doing our best అండి. Thank you.